Hi to all, welcome back to our channel. ఈరోజు వ్లాగ్లో అయితే ఆల్రెడీ థంబ్నైల్ చూసే ఉంటారు కాబట్టి అర్థమైపోయే ఉంటుంది. అవునండి, మనకి నెక్స్ట్ వచ్చే ఫెస్టివల్ వినాయక చవితి కదా. మరి ఆ గణపతి బప్పాకి ఎంతో ఇష్టమైన మోదకులని చాలా సింపుల్ ప్రాసెస్లో అలాగే టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేసి ఈ వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే చాలా సింపుల్ ప్రాసెస్లో స్టీమ్డ్ మోదక్ని అలాగే ఫ్రైడ్ మోదక్ని చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి one to two tablespoon ghee add చేసుకోవాలి. నెయ్యి వేసుకున్నాక ఒక కప్పు కొబ్బరి, తురిమిన కొబ్బరిని వేసుకొని దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొబ్బరిని తురిమైనా తీసుకోవచ్చు, లేదంటే మిక్సీ జార్లో వేసి కొంచెం కచ్చాపచ్చగా మిక్సీ చేసుకొనైనా తీసుకోవచ్చు. ఇలా ఫ్రై చేసుకున్న కొబ్బరిలోకి వన్ కప్పు కొబ్బరికి ముప్పావు కప్పు బెల్లం వేసుకోవాలి. ఎక్కువ స్వీట్ తినే వాళ్ళైతే వన్ కప్ కూడా వేసుకోవచ్చు, బట్ నార్మల్గా కావాలి అనుకుంటే మాత్రం ముప్పావు కప్పు, హాఫ్ కప్ అయినా సరిపోతుంది. సో ముప్పావు కప్ అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందన్నమాట. ఈ బెల్లం అంతా కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. అలా అని చెప్పి హై ఫ్లేమ్లో పెట్టి బెల్లాన్ని కరిగించకూడదు, అది మాడిపోయిన స్మెల్ వచ్చి టేస్ట్ అస్సలు బాగోదు. ఎప్పుడైనా లో ఫ్లేమ్లోనే మనం ఫ్రై చేసుకోవాలి. కొబ్బరిని బెల్లంని కూడా లో ఫ్లేమ్లోనే మెల్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం యాలకుల పొడి కూడా వేసి మిక్స్ చేసి ఇలా ముద్దలాగా వచ్చాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. స్టఫ్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం స్టీమ్డ్ modak కోసం ఏం చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక బౌల్ పెట్టేసుకొని దానిలోకి కొద్దిగా ఒక టీ గ్లాసుడు వాటర్ తీసుకొని వాటర్లోకి కొంచెం సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్, అలాగే కొద్దిగా బెల్లం, వన్ స్పూన్ బెల్లం వేసుకుంటే సరిపోతుంది. అలా వేసుకున్నాక బెల్లం అంతా కరిగించే వరకు వేడి చేసుకొని అందులోకి బియ్య పిండిని వేసేసుకోవాలి. ఇలా కలుపుతూ వేసుకున్నామంటే మనకి ఆ పిండి వాటర్లో ఈజీగా కలిసిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి దీనిపైన క్యాప్ పెట్టేసి దీన్ని ఒక్క ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత బియ్య పిండిని ఒక ప్లేట్లోకి తీసుకొని వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని దీన్ని సాఫ్ట్ ముద్దలాగా కలుపుకోవాలి. అంటే సేమ్ మన చపాతి పిండిలా రావాలన్నమాట, అలా కలుపుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా కలుపుకొని దీన్ని చపాతి ముద్దలాగా చేసేసుకోవాలి. ఇక్కడ చూడండి, వీడియోలో మీకు కనిపిస్తుంది కదా, ఇలా రావాలన్నమాట. ఇలా వస్తే మనకైతే ఈ స్టీముడ్ మోదక్కి కావాల్సిన బియ్యం పిండిదైతే రెడీ అయిపోయినట్టే.
ఇలా కలుపుకున్న పిండిని చిన్న ముద్ద తీసుకొని, అంటే మీరు ఏ సైజులో చేసుకుంటారో దాన్ని బట్టి మీరు పిండి ముద్ద అనేది తీసుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను చిన్న చిన్నగా చేద్దామని డిసైడ్ అయ్యాను కాబట్టి ఈ సైజులో తీసుకుంటున్నాను. సో సైజుకి తగ్గట్టు స్టఫ్ కూడా ఉండాలన్నమాట. అప్పుడే మనకి modak అనేది టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా దాన్ని ఇలా ప్రెస్ చేసి పూరిలాగా చేసుకున్నాక అందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఏదైతే కొబ్బరి బెల్లం స్టఫ్ ఉందో అది ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని ఇప్పుడు ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా మొత్తం కవర్ చేసేసేయాలి. మీ దగ్గర modak మిషన్ ఉంటే modak మిషన్లో పెట్టి చేసేయండి, ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది. బట్ మిషన్ లేకపోయినా పర్లేదండి, మనం ఇలా అయినా కూడా చేసేసుకోవచ్చు. సో మిషన్ ఉంటేనే వస్తాయి అని ఏం లేదు, లేకపోయినా చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, మంచిగా పర్ఫెక్ట్గా కూడా వస్తాయి. ఇలా మొత్తం కవర్ చేశాక దీనిపైన ఘాట్లు పెట్టేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే పెట్టేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇలా చేయడం వల్ల మనకి సేమ్ మిషన్తో చేస్తే ఎలా ఉంటుందో లుక్ అలా ఉంటుందన్నమాట. సో ఇలాగే మిగిలిన మోదకాన్ని చేసేయాలి. ఇక్కడ నేనైతే ఫోర్ ప్రిపేర్ చేశాను, ఎందుకంటే నేను ఫ్రైడ్ modak కూడా చేస్తున్నాను కదా, సో స్టఫ్తో, అందుకనేసి ఇక్కడ ఒక ఫోర్ steamed modak చేసేస్తున్నాను. ఇప్పుడు ఇడ్లీ బౌల్కి కొంచెం గీ రాసేసుకోవాలి. దానిలోకి గీ రాసేసుకున్నాక మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మోదకులను పెట్టేసి, అలాగే ఇడ్లీ బౌల్లోకి కొద్దిగా వాటర్, సేమ్ మనం ఇడ్లీ ఎలా ప్రిపేర్ చేసుకుంటామో సేమ్ అలాగే కొద్దిగా వాటర్ వేసి modak ప్లేట్ని పెట్టేసి క్యాప్తో కవర్ చేసేసి లో ఫ్లేమ్లో మనం ఒక టెన్ మినిట్స్ ఉడికించుకోవాలన్నమాట. అప్పుడు మనకు steamed modak అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఈ ఇడ్లీ బౌల్ పెట్టేసుకున్నాం. ఇది ఉడికేలోగా నెక్స్ట్ మనం ఫ్రైడ్ modak, ఇప్పుడైతే ఫ్రైడ్ modak ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని దానిలోకి టూ కప్స్ మైదా పిండి, లేదంటే వన్ కప్ మైదా వన్ కప్ గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే మొత్తం గోధుమ పిండితో అయినా కూడా చేయవచ్చు. ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయన్నమాట మనకి. సో నేను ఇక్కడైతే మైదా పిండితో చేస్తున్నాను. ఇందులోకి టేస్ట్కి సరిపడే సాల్ట్, అలాగే వన్ టేబుల్ స్పూన్ నెయ్యి కూడా వేసేసుకొని దీన్ని మంచిగా మిక్స్ చేసుకున్నాక ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీకి ఎలా కలుపుకుంటామో సాఫ్ట్గా అలా కలుపుకోవాలన్నమాట పిండి ముద్దనైతే. సో మరీ లూజ్గా కాకుండా మనం సమోసాకి భక్షాలకి ఎలా కలుపుకుంటామో సాఫ్ట్ చపాతీ ముద్దలాగా అలా కలుపుకుంటే సరిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ పక్కకు పెట్టేసుకొని ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ ఒకసారి ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేయడం వల్ల మొత్తం సెట్ అయిపోతుంది అనమాట పిండి. ఇప్పుడు ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండి ముద్దను తీసేసుకొని దీన్ని అయితే మనం పూరీలాగా ప్రెస్ చేసుకోవాలి.
చపాతీ పీటపై కొంచెం గీ వేసేసుకొని ఇక్కడ నేనైతే పూరిలాగా ప్రెస్ చేసుకుంటున్నాను. మీరు నెయ్యి ఎక్కువగా ఇష్టపడని వాళ్ళైతే ఆయిల్ వేసి కూడా చేయొచ్చు. బట్ స్వీట్స్ అనేవి నెయ్యి వేస్తేనే ఆ టేస్ట్ అనేది ఎక్స్ట్రా యాడ్ అవుతుంది. సో గీ తోటే modak టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా పూరిలాగా ప్రెస్ చేసుకున్నాక ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ ఉంది కదా, కొబ్బరి బెల్లంది, అది వేసేసుకోవాలి. ఇలా ముద్దలాగా చుట్టి అయినా పెట్టుకోవచ్చు, లేకపోతే డైరెక్ట్గా అయినా కూడా వేసేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్నాక ఇప్పుడు వీటిని ఎడ్జెస్ అన్నింటినీ ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకుంటూ కవర్ చేస్తూ మొత్తం క్లోజ్ చేసేసేయాలి. మీకు ఇలా రావట్లేదు అని అంటే మీరు డైరెక్ట్గా కూడా క్లోజ్ చేసి ఇలా రొటేట్ చేసేసారంటే మనకి modak అనేది రెడీ అయిపోతుంది. లేదు అని అంటే మీ దగ్గర మిషన్ ఉంటే మిషన్లో పెట్టైనా కూడా చేసేసుకోవచ్చు, సేమ్ ప్రాసెస్. సో వన్స్ మొత్తం రోల్ చేశాక ఇక్కడ ఎడ్జ్ దగ్గర మాత్రం ఒకసారి గట్టిగా మనం టర్న్ చే ట్విస్ట్ లాగా చేసామంటే అది మంచిగా పిండి అనేది అతుక్కొని మనకి బెల్లం అనేది బయటికి రాకుండా ఉంటుందన్నమాట ఆయిల్లో ఫ్రై అయినప్పుడు. చూడండి, చాలా సింపుల్గా అయితే రెడీ అయిపోయింది కదా modak. ఇలాగే అన్ని మోదకులను కూడా చేసేసుకొని ఇప్పుడు వీటిని ఎలా ఫ్రై చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని దానిలోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకోవాలి. ఈ ఆయిల్ కాస్త హీట్ అయ్యాక ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న మోదకులన్నింటినీ వన్ బై వన్ వేసుకోవాలి. సో మనకి ఫ్లేమ్ అనేది మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టి వీటిని స్లోగా రోస్ట్ చేసుకోవాలి. అలానే హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేస్తా అంటే మనకి లోపల పిండి పిండిగా ఉండిపోతుంది. సో లో ఫ్లేమ్లో పెడితే మనకి ఆయిల్ అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. సో అందుకనేసి మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టారంటే మనకి క్రిస్పీగా ఉంటుంది పైన, అలాగే మంచిగా ఫ్రై అయిపోతాయి అన్నమాట. మోదకులని వేసిన వెంటనే కలపకూడదండి. ఆయిల్ని కాస్త జరుపుతూ కలిపామంటే మోదకులు ఫ్రీ అవుతాయి కదా, అప్పుడు మనము వీటిని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే మనకి ఫ్రైడ్ modak అయితే రెడీ అయిపోయాయి. చూసారు కదా, చాలా సింపుల్గా ఫ్రైడ్ మోదక్ని అయితే ఎలా చేసేసుకోవచ్చో. ఇవి చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అలాగే ఒకేసారి స్టఫ్తో మనమైతే steamed and fried modak చేసేసుకోవచ్చు. సో మనకి ఏం హడావిడి లేకుండా ఈజీగా అయిపోతాయి అన్నమాట. ఒక ఒక స్టఫ్తో రెండు ప్రసాదాలు రెడీ చేసుకోవచ్చు. ఈసారి గణపతి బప్ప వినాయక చవితికి అయితే మీరు కంపల్సరిగా ఇలా ట్రై చేసేయండి. మీకు కూడా చాలా సింపుల్గా అయిపోతుంది ప్రాసెస్. అలాగే వినాయకుడికి ఎంతో ఇష్టమైన మోదకులను రెండు రకాలుగా తయారు చేసినట్టు ఉంటుంది. ఒక హ్యాపీనెస్ అనమాట, ఒక తృప్తిగా ఉంటుంది కదా అలా. సో ఈసారి అయితే మీరు ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా ప్రిపేర్ చేసి పెట్టేసేయండి నైవేద్యంగా. అలాగే ఇక్కడ స్టీమ్డ్ modak కూడా మనం టెన్ మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక్క ఫైవ్ మినిట్స్ అలా వదిలేసాక తీయాలి. అప్పుడు అనేది ఆ ఎయిర్ అనేది మంచిగా సెట్ అయిపోతుంది కదా. సో చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో modak అయితే. స్టీమ్డ్ కూడా ఇలా మనకి ముట్టుకుంటే చేతికి అంటకుండా ఉందంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. చూడండి అసలు మనం పెట్టిన ఆ గ్యాప్ అంటే డిజైన్ కోసం పెట్టిన దాంట్లో నుంచి కూడా బెల్లం అనేది ఏమీ బయటికి రాకుండా నీట్గా మనకి ఉడికిపోయాయి. స్టీముడ్ modak పైన నెయ్యి వేసుకొని తింటే మాత్రం టేస్ట్ నెక్స్ట్ లెవెల్ అనే చెప్పచ్చు. ఒక్కసారి కంపల్సరిగా మీరు నేను చెప్పినట్టుగా ట్రై చేసి నెయ్యి వేసుకొని తిని టేస్ట్ ఎలా ఉందని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూశారు కదా ఈరోజు వ్లాగ్ అయితే ఇది. So steamed and fried modak అనమాట. నెక్స్ట్ వ్లాగ్లో మళ్ళీ కలుద్దాం. బాయ్.